ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నాలుగు పార్టీలు ఉండడం, బీజేపీ తెలుగుదేశం అలయన్స్తో ఉండడంతో అభ్యర్థుల విషయంలో అందరికీ గందరగోళ పరిస్థితులే ఉన్నాయి. ఉదాహరణకి తెలుగుదేశం ఉందనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ నూట డెబ్బై ఐదు మంది సభ్యులుండి దాంతోపాటు ఏం జరిగిందంటే ఒక ముప్పై ఐదు మంది కాంగ్రెస్ వాళ్ళని I mean చేర్చుకోవడం, అంటే రెండు వందల పది అయినాయి. బీజేపీకి ఒక పదిహేను ఇవ్వడం, రెండు వందల యాభై కొత్త వాళ్ళకి ఇవ్వాలని ఒక ప్రయత్నం, కుటుంబ సభ్యులు రావాలని. దీనివల్ల ఏం జరుగుతుందంటే నూట డెబ్బై ఐదులో ఇంకో నూట డెబ్బై ఐదు మంది ఇంపార్టెంట్ వాళ్ళని అకామిడేట్ చేయడం వలన ప్రతి పార్టీలో కూడా గందరగోళ పరిస్థితులు వచ్చినాయి. ఈ పార్టీలోంచి అక్కడికి వెళ్ళిన వారు, ముందు వెళ్ళిన వారు, తర్వాత వస్తున్నవారు, జగన్మోహన్ రెడ్డి కూడా సరే, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఒకటి స్పష్టంగా స్పెక్యులేషన్ అయితే జరుగుతుంది. ఎవరైతే డబ్బు అధికంగా ఖర్చు పెట్టగలరు, అధికంగా ఇవ్వగలరు, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారనే ప్రచారం అయితే ఉంది. ఒకటి రెండు సందర్భాల సంఘటనలు నా ముందు కూడా వచ్చినాయి, ఎందుకు వాళ్ళని మార్చారని ముందున్నటువంటి వారు కాకుండా. అందుకని అన్ని పార్టీలు కూడా పద్దెనిమిదో తారీఖు వరకు కూడా బీఫారాలు ఇవ్వకూడదని ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేసుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్కరిని మాకే వస్తుంది మాకే వస్తుందని చెప్పి ఆపుకునే పరిస్థితిలో అయితే ఉన్నారు. అయినా కొంతమందికి స్పష్టత ఇవ్వడం వలన ఈరోజు ఎక్కడో చూశాను పేపర్లో వెంకటరామయ్య గారు గాజువాక ఎమ్మెల్యే గారు పైకి వస్తారని, కన్నబాబు గారు పైకి వస్తాయి. ఇవి జరగడం పెద్ద అంటే సీరియస్గా ఆలోచించవలసినటువంటి అవసరం కాదు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆల్మోస్ట్ ఒక సంస్థ మూసివేయే పరిస్థితి వచ్చింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వారందరూ వేరే రావాలని, పదిహేను ఏళ్ళ బట్టి పదేళ్ల బట్టి అధికారంలో లేదు కాబట్టి ఎలాగైనా అధికారాన్ని పొందాలని తెలుగుదేశం గట్టిగా ప్రయత్నాలు చేయడం కానీ, అసలు అధికారం కోసమే ప్రారంభించినటువంటి పార్టీగా వైకాపా ఈ ఎలక్షన్లో ఒకవేళ ఏదైనా రిజల్ట్ అటు ఇటు ఏదైనా తేడా వస్తే దాని ఉనికైపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు వ్యూహాలు వాళ్ళకు ఉన్నాయి. మా వరకు పదిహేడు నేను నామినేషన్ వేయాలనుకుంటున్నాను. ఇంచుమించుగా పదిహేడో తారీఖుకి మిగతా అందరు కూడా మీరు అన్నట్టుగా మీరు అడిగినట్టుగా కొంత ఆగడానికి కారణం అది కూడా ఉంది. ఇటు తెలుగుదేశంలో కానీ వైకాపాలో కానీ ఆల్రెడీ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వారు కొంతమంది అయితే చాలా సీరియస్గా ఆ పార్టీలో సీట్లు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు మాకు ఒకవేళ అది కొంచెం ఒకటి రెండు రోజులు ఆగితే మేము వస్తామని సంకేతాలు కాదు, డైరెక్ట్గా మాట్లాడిన కూడా ఇప్పుడు ఆ పేర్లు ప్రస్తావించలేను కానీ అట్లాగా ఒక twenty five to thirty percent అట్లాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి మొత్తం స్టేట్ మొత్తం మీద రెండు పార్టీల నుండి. దానికోసం ఇంకో రెండు మూడు రోజులు ఆగాలని నిర్ణయం తీసుకున్నాం. లేకపోతే ఈ పాటికే అంటే ఈ పాటికే ఎట్టి పరిస్థితిలో చేయం కానీ నాలుగైదు రోజులు సెలవులు కూడా వచ్చాయి కాబట్టి పదిహేడు పద్దెనిమిదికి కంప్లీట్గా క్లారిటీతో ముందుకు వస్తామని చెప్పగలను.